సార్, చాలామంది ఈ మధ్య కాలంలో ఫాస్టింగ్ అనేది రెగ్యులర్గా చేస్తున్నారు. 16 hours intermittent fasting, 16 hours fasting, 12 hours fasting, ఇట్లా ఈ కైండ్ ఆఫ్ సమ్ సెక్షన్స్ ఉన్నాయి అనుకోండి. So depends upon their capacity, capability చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. Diabetes ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిస్థితిని ఇచ్చే అవకాశం ఉంది? ఇది పాజిటివ్ అవుతుందా? అంటే whether it is boon or bane? ఒకవేళ బూన్ అయితే ఏ రకంగా చేస్తే బూన్ అవుతుంది, మనకి మంచి చేస్తుంది?
సో మైల్డ్ Diabetes ఉండి మీకు మీరు బేసిక్ ఒకటే మందు, అది కూడా హైపోగ్లైసిమియా లాంటివి కాజ్ చేయని మందులు, గ్లిప్టిన్ అవ్వచ్చు, then ఇంకొక వైపు GLP-1 receptor agonist అవ్వచ్చు, then SGLT inhibitors కానీ ఇవి వాడేటైతే మీ Diabetes ప్రాబబ్లీ 6.5 to 7 ఉన్నప్పుడు మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయొచ్చు. కాకపోతే ఫాస్టింగ్లో ఫుడ్ రిస్ట్రిక్షనే, మీరు ఫ్లూయిడ్ ఇంటేక్, వాటర్ ఇంటేక్ బాగా పెంచుకోవాలి. Hydration very very important, especially for intermittent fasting. కాబట్టి అలా చేసేటైతే, అంటే మైల్డ్ Diabetes ఉన్న వాళ్ళు చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ తీవ్రంగా అవుతున్న కొద్దీ 8-9 HbA1c ఉండి మీరు ఇన్సులిన్ వాడేటైతే మీరు ఖచ్చితంగా ఫాస్టింగ్ చేయకూడదు. దీనివల్ల షుగర్స్ పడిపోయే రిస్క్ చాలా ఎక్కువ. కాబట్టి ఎర్లీ మైల్డ్ డయాబెటిక్స్కి there is some scope for intermittent fasting. And in fact కొంతమందిలో ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో మాత్రం ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. కానీ ఎలా చేస్తున్నారు మీరు ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు మీరు తర్వాత తీసుకునే ఫుడ్ ఏంటి? Is it low carb, low fat, high protein, high plant protein and high fiber, vitamins minerals సరిగ్గా అందేలాగా, హైడ్రేషన్ సరిగ్గా ఉండేలాగా ఇలా చేసేటైతే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ will help. కానీ మీ Diabetes తీవ్రంగా ఉండి మీరు హైపోగ్లైసీమియా కాజ్ చేసే మందులు, సల్ఫోనిలూరియాస్ కానీ ఇన్సులిన్ లాంటి మందు కనుక వాడేటైతే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సేఫ్ కాదు, మీ షుగర్స్ పడిపోయే రిస్క్ ఉంది. కాబట్టి ఇది అందరికీ కాదు ఖచ్చితంగా.